Save nature, save soil, one and all. ఈరోజు మనం యాభై రోజుల మొక్కజొన్న తోటలో ఉన్నాం. మీరు మొక్కజొన్న తోటని చూస్తున్నారు. ఈ మొక్కజొన్న తోటకి ఒక విశిష్టత ఉంది. ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా మంచి దిగుబడిని సాధించాలి అనుకుంటుంటారు. మంచి దిగుబడి సాధించాలనుకుంటే కనుక ఇప్పుడు మీరు ఈ తోటలో చూస్తున్నటువంటి, మీరు ఇక్కడ చూస్తారు చూస్తున్నారు ప్రతి యొక్క మొక్క యొక్క కాండం యొక్క సైజు. ఇది మొక్కజొన్న తోటనా లేదంటే చెరుకు గడల అన్నంత విధంగా మనకు ఈ యొక్క కాండం అనేది ఊరడం జరిగింది. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే మొక్క యొక్క లీఫ్ ఏదైతే ఉందో ఇక్కడ మనం వెనకల మన అరచేయి పెడితే, ఇక్కడ మీరు చూస్తున్నారు వెనకల మన అరచేయి పెడితే అరచేయి కూడా కనపడడం లేదు. అంటే ఈ అరచేతి కంటే కూడా వెడల్పైనటువంటి ఆకులతో మీరు ఈ తోట చూస్తున్నారు. యాభై రోజుల మొక్కజొన్న తోట. ఈ యాభై రోజుల మొక్కజొన్న తోటలో మీరు చూసుకున్నట్లయితే రైతు ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే వచ్చినటువంటి కంకులు ఏవైతే ఉన్నాయో మనకు మంచి లెంత్తో, అదేవిధంగా రౌండ్గా ఉన్నటువంటి కంకిలో అధిక గింజలు, అది కూడా నాణ్యమైన గింజలు ఉండాలనుకుంటారు. రైతులు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే నాణ్యమైన గింజలు రావాలన్నా కూడా, అదేవిధంగా మంచి దిగుబడి సాధించాలంటే మొట్టమొదట మనం మొక్కజొన్నని పెంచుకుంటున్నటువంటి క్రమంలో మనకి ముఖ్యంగా కాండం యొక్క సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. కాండం యొక్క సైజు బలంగా ఉంటేనే, అదేవిధంగా లీఫ్ కూడా బాగా వెడల్పుగా ఉంటేనే మనకు నాణ్యమైన దిగుబడి సాధించడం అనేది జరుగుతుంది. ఒకసారి రైతు మాటల్లోనే తెలుసుకుందాం. ఇది చెరుకు గడలాగే ఉందంటారా?
అవును అవును సార్, చెరుకు గడ్డలాగా ఉంది సార్.
చూడొచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే చెరుకు గడ అంటే మీరు ప్రతి చూసుకోవచ్చు, చెరుకు గడ లాంటి కాండం ఏర్పడింది.
చెరుకు గడ్డలాగా ఉంది సార్, ఇది గడ్డలాగా గడ్డలాగా కాండం ఏర్పడింది సార్.
మీరు చెప్పండి రామాంజనేయులు గారు, మనం నర్సనేకుంట గ్రామంలో ఉన్నాం, అనంతపురం దగ్గరలో ఉన్నటువంటి రామాంజనేయులు అన్న గారి మొక్కజొన్న తోటలో ఉన్నాం. రామాంజనేయులు గారు మీరు చెప్పండి, తోట అంటే ఇప్పుడు మీరు తోటను చూసుకున్నట్లయితే ఉండండి, మీరు ఇక్కడ తోటలో మీ అంటే మీ ఊర్లో చాలా మంది మొక్కజొన్న పెట్టారు, అంటే ఈ తోటలో ఏం తేడా గమనించారు మీరు?
అవును అవును సార్, అవును సార్. మాది వచ్చి సార్ నలుపుకి పైరు పెరగడానికి, బలానికి, దంటు బలం వచ్చేదానికి, పెరగడానికి, పైరు నలుపు వచ్చేదానికి
దంటు బలానికి నలుపు ఉంది. యాభై రోజులకి తోట ఇలా ఉండడం మంచిగా అనిపించిందా?
చాలా బాగుంది సార్. యాభై బాగుంది సార్.
చాలా బాగుంది. అంటే ఇక్కడ కాకపోతే ఇంత అద్భుతంగా యాభై రోజులకి మొక్కజొన్న తోటని ఎలా తీసుకెళ్లారనేది మీరు ఒకసారి కింద చూస్తున్నటువంటి ఈ ప్రొడక్ట్లను వాడడం అనేది జరిగింది.
అవును సార్.
ఈ శ్రియాన్ ఉత్పాదనలతో ఫస్ట్ మీరు ఈ మందుని పురుగు మందుతో, ఈ యొక్క ఈ యొక్క జీనాన్ అనేటువంటి మందును పురుగు మందుతో లీటర్ నీటికి టూ ఎంఎల్ చొప్పున కలిపి స్ప్రే స్ప్రే చేసుకున్న తర్వాత మరలా మీరు డ్రిప్పులో వదిలారు.
పురుగు మందుతో కలిపి చేసి స్ప్రే చేసాం సార్.
ఏం వదిలారు డ్రిప్పులో?
డ్రిప్లో.
G sir.
ఇది పాట్ బి.
పాటి.
పాట్ బి అనేది ఎకరానికి ఒక అర్ధ కేజీ చొప్పున పాట్ బి అనేది డ్రిప్లో వదలడం అనేది జరిగింది.
అదే అదే
ఈ పాట్ బి వదిలిన తర్వాత ఏం తేడా గమనించారు మీరు తోటలో?
అదే సార్. మళ్ళీ కొద్దిగా నలుపు పైరు బాగానే ఎరుగుదల అయితే సార్, ఎరుగుదల అయితే మళ్ళీ ఇక్కడ ఇవ్వాలి.
ఎదుగుదలైంది బాగా. మళ్ళా తర్వాత అదుగుదల అయిన తర్వాత శ్రియాన్ సెవెన్ హండ్రెడ్ ఎకరానికి ఐదు లీటర్లు, అదేవిధంగా గ్లోరీ అనేటువంటి మందు ఐదు లీటర్లు డ్రిప్లో వదులుకోవడం అనేది జరిగింది.
ఇది వాడు టూ లీటర్స్ వదులుకోండి.
ఇప్పుడు మామూలు ఇదంతా జరిగింది. మీరు తోటను చూస్తున్నారు ఏ విధంగా ఎదిగిందో.
బాగుంది సార్ తోట.
ఇక్కడ మామూలుగా ఇక్కడ గుళికలు వేయడం అనేది ఒక అలవాటు.
వేస్తారు సార్.
మీరు ఈ గుళికలు వేసినప్పుడు గుళికలతో పాటుగా ఇంకేం కలిపేశారు? పురుగు మందు గుళికలతో పాటుగా గుళికలతో పాటుగా గుళికలతో పాటుగా ఇక్కడ మీరు చూడండి, క్యాలియాన్ థర్టీ ఫైవ్ని రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి చొప్పున ఈ గుళికల్లో కలిపి వేయడం జరిగింది.
పురుగు మందు సార్. గులకలతో సార్ జరిగింది
ఈ గుళికలు వేసిన తర్వాత తోటలో ఈ గుళికల్లో ఈ మందును కలిపి వేసిన తర్వాత
సార్. భారీగా వచ్చేసింది సార్ తోట.
తోట భారీగా వచ్చింది. అంటే భారీగా అంటే ఎలాగా
భారీ పెరుగుదలకి దంటు లావు ఒగుడు ఎడేలకు అవును సార్.
పెరుగుదల దంటు లావంటే మీరు చూస్తున్నారు ఇక్కడ ఈ యొక్క చెరుకు చెరుకు గడ లాంటి అంటే బెల్లపు చెరుకున్నట్టు ఉన్నటువంటి గడలు ఉన్నాయి.
బెల్లు బెల్లపు చేరుకునేది సార్. బెల్లపు చేరుకునేది బెల్లం.
మనం ఇంకా మరి ఈ వీడియోని చివరగా అంటే హార్వెస్టింగ్ టైంలో కూడా వీడియో తీయడం జరుగుతుంది.
అదే సార్.
ఎకరానికి ఎన్ని క్వింటాళ్ళ గింజలు మనం తీసామో శ్రియాన్ ఉత్పాదనలతో మీకు పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.